అమరావతి మొత్తం మునిగిపోయిందని చెప్పి వైసీపీ వాళ్ళు బేపచ్చంగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ఏం చెప్తారు అసలు ఒక అమరావతి వాసిగా?
ఆ మునిగిపోయింది అన్నాడు ఎవడో నా దగ్గరకు రమ్మని మనండి.
ఉమ్,
నేను అమరావతి వాసి, నేను మాది ఎలగపూడి గ్రామం, నా పేరు కచ్చెర జగన్మోహన్ రావు గాంధీ అని అంటారు.
ఉమ్,
ఆడెవడో ఆ మునిగిపోయిందని రాసినవాడు ఎవడో, ఆ ట్రోల్ చేసినవాడు ఎవడో, వాళ్ళు ఒకళ్ళు ఉన్నారో 10 మంది ఉన్నారో ఆ నాకు దగ్గర రమ్మని మనండి. నేను అన్ని రోడ్లు మా 14 రోడ్లు తిప్పి చూపిస్తాను. అమరావతి రాజధాని మొత్తం 34,000 ఎకరాలు కాదు, 56,000 55,000 ఎకరాలు చూపిస్తాను. వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రమ్మని మనండి.
ఉమ్.
అది హైకోర్టు కానీ, సెక్రటరియట్ కానీ, మరి ఇదిగో ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ చూసుకోండి.
ఆఫీస్ ఎమ్మెల్యే క్వార్టర్లు కానీ
మీకు కనపడుతున్నాయి కదా, మీకు కనపడుతున్నాయి కదా. ఎక్కడైనా చుక్క నీరు ఉందా ఇక్కడ? అది చిలప చిలప నీళ్ళు ఉండటం సహజం అండి. అది రైతు వారి పొలాల్లో ఎక్కడ పల్ల ఉంటే అంత ఎన్ని సెంటీమీటర్లు, 27 సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళు కూడా ఉండవా?
అంత వారం ఉంటే అప్పుడు
వెనక నుంచి పల్లంలోకి వచ్చి మా చేలో 4 ఎకరాల చేరు ఉంటే ఒక ఎకరం, ఒక అర ఎకరం నీళ్ళు ఉంటాయి ఒక మూలన. అంతే తప్ప ఫ్లడ్ అనేది మా రాజధానిలో ఇప్పుడు 5 కాదు, 10 సంవత్సరాల నుంచి కాదు, అసలు 60 సంవత్సరాల నుంచి, 60 సంవత్సరాల నుంచి నేను చూడలే.
20 ఏళ్ళ నుంచి లేదు.
నాకు 66 సంవత్సరాలు ఫ్లడ్ అనేది నేను చూడలేదు ఇంతవరకు, ఎప్పుడు లేదు. ఇవాళ కృష్ణానది వచ్చిందని కాదు, కృష్ణానది ఎప్పుడు మూడో నాలుగోసారి రావటం. అసలు ఈ మాట్లాడే ఎదవలకి బుడమేరు అంటే ఏందో తెలుసా? బుడమేరు ఎక్కడ పుట్టింది? ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఎటు పోతుంది? ఎక్కడ కలుస్తుంది? కొల్లేరులో కలిసి తెలియదు. మరి ఆ బుడమేరుకి గత 5 సంవత్సరాల ఆ కాలువల్లో ఉన్న తూటాకు ఏమైనా తీశారా మీరు? గుర్రపు డెక్కాకు? అసలు మీకు బుడమేరు అంటే తెలిస్తేనేగా, బుడమేరు ఒకటి ఉంది విజయవాడ అని తెలిస్తేగా మీకు. మీరు ఒకటి ఎదవలా, అంబటి రాంబాబు గారు ఒక ఎదవన్నారు, ఎదవా వాడు. ఆ ఎదవని గురించి మాట్లాడుకోవడం తప్పు. వాడిని ఎన్నిసార్లు తిట్టినా వాడి సిగ్గు శరం లేదు వాడు. వాడు చేపలు పట్టేవాడు. మరి ఆ పేరు నానిగా ఉన్నాడు, వాడికి తెలియదు, వాడు ఒక ఎదవా. ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మాజీ ముఖ్యమంత్రి అనకూడదని ఊరుకుంటున్నాం కానీ, ఏదో మా రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అని ఊరుకుంటున్నాను కానీ, లేకపోతే ఈయనకు మాత్రం ఏం తెలుసు? ఈయన రాజకీయానికి ఒక అజ్ఞాని, ఏం మాట్లాడతాడో తెలియదు. ఎవడన్నా రాసిస్తే మాట్లాడతాడు. నిన్న వచ్చాడు, వచ్చేవాడు ఎట్లా రావాలి? అదే రాజశేఖర రెడ్డి గారు అయితే అట్లా వస్తాడా? ఎట్లా రావాలి? కొన్ని అన్న ప్యాకెట్లో, లేదా మద్య ప్యాకెట్లో, లేదా వాటర్ ప్యాకెట్లో, లేదా బిస్కెట్లో ఏ ఒకటి తీసుకొచ్చి ప్రజలు పరామర్శించాలి. నువ్వు దిగట
అసలు చంద్రబాబు కూడా చేసింది బోట్లో తిరగడం తప్పితే జగన్మోహన్ రెడ్డి అయితే నీళ్ళలో దిగి ప్రతి మనిషిని పరామర్శిస్తానికి తిరుగుతున్నారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అది ఏదో ఒక నిమిషం ఆ నీళ్ళలో దిగాడు, ఆ ప్యాంటు తడుపుకున్నాడు, ఇది ఈయనేదో ప్రజల్లో తిరిగి మమేకమైన వాడికి మళ్ళీ చేశాడు. అసలు నువ్వు ఎక్కడ అన్నమయ్య గేటు పొద్దు నువ్వు ఆ ప్రజలను చూసావు? నువ్వు ఎన్ని రోజులు పోయాను అక్కడికి? మరి ఈయన ఫ్లడ్ రాగానే ఆ నైట్ నైట్ ఆ సాయంత్రం సాయంత్రం ప్రజల్లోకి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ప్రజాప్రతినిధి ఈయన, ప్రజలకు సేవకుడినా చంద్రబాబు. నీలాగా ప్రజల మీద పెత్తనం చేసేవాడు కాదు. మేము గెలిచాం, మాకు 151 ఉంది, మీరేం పీక్కుంటారు నన్ను, నా ఇష్టం వచ్చి చేస్తాను, 33 రాజధానులు చేస్తాను, ఒక రాజధాని కాదు 33 చేస్తానని ఏడ్చిన ఎదవలు మీరు.
ఆయన అట్లా మాట్లాడేవాడు కాదు. ప్రజల అభిష్టాల మేరకు ప్రజలకు ఏం కావాలో, ప్రజలకి ఏం చేయాలో అని ఆలోచించే ముఖ్యమంత్రి ఆయన. ఇంజన్ 2020 పెడితే అందరు నవ్వారు. ఆయన మనం మేము కూడా నవ్వాం. మరి ఆ 2020 మరి ఎక్కడికి వచ్చింది కదా, హైదరాబాద్ సికింద్రాబాద్కి. అది నేర్చుకోండి మీరు, అంతే తప్ప మీరు ఒక్క ప్యాకెట్ పంచకుండా ఒక రాక్షసానందం పొందుతాను వచ్చి ప్రజలు చూసి నవ్వు నవ్వుతా అసలు నవ్వే పరిమాణమేనా అది? నువ్వు దిగడంతో నవ్వొచ్చు అసలు. నీకు ఎప్పుడు ఏం చేయాలో తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు, ఎవరితో ఎట్ట మాట్లాడాలో తెలియదు, అసలు రాజధాని అంటే ఏందో తెలియదు మీకు.
అసలు ఈ రోజున రాజధాని మునిగిపోవడం వల్ల రైతులు కూడా ఎక్కడికి అందరూ రాజధాని వదిలి పక్కకి వెళ్ళిపోతున్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఎవడయ్యా రాజధాని మునగలా? నేను రాజధాని రైతు, నేను రమ్మను మనం చూపిస్తా, సెక్రటరీ చూపిస్తా, అసెంబ్లీ మరి హైకోర్టు చూపిస్తా, అసెంబ్లీ చూపిస్తా, మొత్తం చూపిస్తా, రమ్మను మనం. నీళ్ళు ఎక్కడ ఉంటే చూపిమను, వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రమ్మను మనం. నాలుగు వాళ్ళ మధ్యలో ఉండి పుట్టోలు పెడతాం కాదు, దమ్ము ధైర్యం ఉంటే రమ్మను మనం. ఎమ్మెల్యే కోట దగ్గర రమ్మను మనం, నేను చూపిస్తా.
హైకోర్టు కాడ పోదాం రమ్మను,
ఎక్కడికైనా రమ్మను మనం.
ఎన్జిఓ కోర్టు కాడ పోదాం.
ఎదవేడుపులు ఆడవద్దు, చాటు చాటు ఏడుపులు ఆడవద్దు, ఏదైనా ధైర్యంగా ఆడవండి. మీకు 5 సంవత్సరాల్లో మీరు మీ స్వయంకృపారాధమే ఎవరిది? వైసీపీ వాళ్ళు మీరు చేసిన నష్టమే ఇది. మీరు కాలువల్లో గుర్రపు డెక్కాకు తీయకుండా, మరి అట్నే టౌన్లో పెద్ద కాలువల్లో మీరు చెత్త తీయకుండా విజయవాడ ముంచారంటే ఇంతే మీరు. మరి నేను పుట్టినాక విజయవాడ మునగలా ఇంతవరకు ఎప్పుడూ, ఆ లోతట్టు ప్రాంతాలు తప్ప.
అసలు ఆ మునిగిపోవడానికి కారణం ఏమంటారు గాంధీ గారు?
ఖచ్చితంగా ఆ కాలువల్లో గుర్రపు డెక్కాకు తీయలేదు. బుడమేరులో ఈ ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఉన్న కాలువల్లో మరి వీటిల్లో కూడా చెత్త చెదారం తీయలేదు. ఎక్కడైనా రెల్లు పుట్టింది, గుర్రపు డెక్కాకు పుట్టింది, మరి పాచి పుట్టింది. ఈ బందర్ కాలువలు అయినా ఇవన్నీ ఏం చేస్తాయి? విపరీతమైన 27 సెంటీమీటర్ల వర్షం పడితే ఏం చేస్తుంది? విజయవాడ మాత్రం ఏడ తట్టుకుంటుంది? స్వయంకృతాపరాధం ఎవరిదంటే గత ప్రభుత్వాన్ని స్వయంకృతాపరాధం వల్ల ఆ బుడమేరు అంటే అసలు ఉందని కూడా వీళ్ళకి ఎవడు తెలియదు ఈ నాయకులకి. అది చంద్రబాబు గారికి తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఈ జగన్మోహన్ రెడ్డి తెలియదు, ఈ జగన్మోహన్ రెడ్డి నాయకులు తెలియదు, అంబటి రాంబాబు గారికి తెలియదు, అనిల్ కుమార్ యాదవ్ గారికి తెలియదు, వీళ్ళందరూ తెలియదు.
తెలిసి బాగు చేస్తాను పోయినోనే విమర్శలు చేస్తున్నాడు.
తెలుసు. బాగు చేస్తాడు, హింస పెడుతున్నాడు వీడు, అంతేగాని వీళ్ళ వల్ల ఏమి కాదు.
తెలిసి 73 సంవత్సరాల వయసులో
అసలేంటి అసలు ఇదే టైంకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఉంటే అసలు ఎలా ఉండేది అంటారు?
అబ్బో మాది మొత్తం ముంచేవాడు ఈ పాటికి. మా రాజధానినే దెబ్బకి గేట్లు ఉండయి, ఆ గేట్లు ఎత్తిచ్చి రాజధాని మొత్తం ముంచి అదిగో మునిగిపోయింది రాజధాని, రాజధాని అక్కడ ఎట్ట పెడతాం మనం అని అదే అని వాళ్ళు అబద్ధ పాకడలు పోయి జనాన్ని నమ్మించే పనులు చేసేవాళ్ళు.
అది నాలే వల్ల కాలేదులేండి రాజధాని మొక్కడం.
జనం గుండెలు పోయి అల్లాడిపోయి చాలామంది నశించిపోయేవాళ్ళు వీడి మూలాన, ఈ జగన్మోహన్ రెడ్డి మూలాన.
రోడ్డు వచ్చేవాడు.
అది
అసలేంటి ఈ రోజున వరద ప్రాంతాల్లో కూడా చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. అసలు నైట్ 2-3 ఇంట్లు కూడా తిరుగుతున్నారు. అసలు దాన్ని ఎలా చూడొచ్చు మనం?
chandrababu naidu గారు వర్కర్ అండి. ఆయన కన్ను ఆయన లాంటి వాళ్ళు మన భారతదేశంలో లేడు, ఏ నాయకుడు లేడు ఇలా ఉన్న నాయకుల్లో చెప్పాలంటే. ఆయన అర్ధరైతు లేదు, అన్నపొద్దు లేదు. ప్రజలకి ఒక ఇబ్బంది వచ్చిందంటే అది ఛాలెంజ్గా తీసుకుంటాడు ఆయన. ఛాలెంజ్ తీసుకుని అది అది ఎక్కిన దాకా ఎటు పాడు ఆయన వాళ్ళని అంటిపెట్టుకునే ఉంటాడు. ఒక ప్రజా సేవకుడిలాగా ప్రజలకు సేవ చేస్తానికి ఆయన ఒక ఛాలెంజ్ తీసుకొని ఆ పని అయిపోయిన దాకా ఆయన నిద్రపోడు.